స్వాతంత్ర సమరయోధుడు, దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రామ్ భారతదేశానికి చేసిన సేవలు మరవలేనివని జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు కొనియాడారు. ఉప ప్రధానిగా, పార్లమెంటు సభ్యునిగా తనదైన శైలిలో పరిపాలించి ప్రపంచ చరిత్ర పటంలో లిఖించదగ్గ వ్యక్తిగా బాబు జగజ్జీవన్ రామ్ గుర్తింపు పొందారని కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్రావు, పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు జిల్లా సత్యానందం, నియోజకవర్గ క్రిస్టియన్ అధ్యక్షులు ఎర్రగుంట్ల బ్రహ్మారావు, ప్రేమ్ కుమార్, కిషోర్, డిశెట్టి పెదబాబు, కట్టపోగు విజయభాస్కర్, రంగశెట్టి పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గం ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఏదైతే బాబు జగజ్జీవన్ రామ్ గారు ఉన్నారో ఆయన మరి జాతికి ఎంతో సేవ చేసినటువంటి విశిష్ట వ్యక్తి. ఆయనకి భారతరత్న కూడా ప్రకటించాలి. అదేవిధంగా ఏదైతే ఆయన నిర్వహించిన శాఖలు ఉన్నాయో ఆ శాఖలు ఈ రోజు కూడా ఆయన సమర్థవంతంగా నిర్వహించారు. మరి దేశ రక్షణకు కానీ, అదేవిధంగా ఆహార భద్రత కానీ అనేకమైన కృషి చేశారు. అదేవిధంగా తొమ్మిది సార్లు పార్లమెంట్కి ఎన్నికయ్యి ఉత్తమ పార్లమెంటేరియన్గా ఈ రా ఈ దేశంలోనే ప్రసిద్ధిగాంచిన ఉప ముఖ్య ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ గారిని ఆశయాలను కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రోజు దళితుల యొక్క ఏదైతే ఆకాంక్షలు ఈ రోజు వరకు కూడా ఏదైతే పోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితులకు ఉన్నటువంటి ఏవైతే మరి సాంఘిక సంక్షేమ శాఖ నుంచి వచ్చేటువంటి అన్ని రంగాల్లో ఉన్న కూడా ఎరగబాటు జరిగింది. ఈరోజు నారా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం దళితులు
స్వతంత్ర సమరయోధుడు, దళిత బడుగు బలహీనాల ఆశాజ్యోతి, అలాగే మరి సుదీర్ఘంగా పార్లమెంట్లో ఒక పార్లమెంట్లుగా ప్రపంచ చరిత్ర లిఖించబడినటువంటి వ్యక్తి, అలాగే మరి మంత్రి పదవుల్లో కూడా ప్రపంచ చరిత్రను తిరగరాసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బాబు బాబాసాహెబ్ జగజ్జీవన్ రావు గురించి మరి తెలియనటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క శాఖకి వన్ని తెచ్చినటువంటి నాయకుడు బాబా బాబు జగజ్జీవన్ రావు గారు. బాబు జగజ్జీవన్ రావు గారు చేసినటువంటి సేవలు, ఎందుకంటే సమ సమాజ స్థాపనే ధ్యేయంగా ముందుకు వెళ్ళినటువంటి.
మంగళగిరి బస్ స్టాండింగ్ సెంటర్లోని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహానికి పూలమాల ఘనంగా వేసి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా పూలమాల వేయడం జరిగింది. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు మరి దళితుల పట్ల ఎంతో కృషి చేసి అనేకమైన పదవులు చేకూర్చిన అతి చిన్న వయసులోనే మరి ఎన్నో పదవుల్ని ఆయన చేదించుకున్న పదవికి ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఆ పదవిని ఘనంగా చేస్తూ దళితులకు ఏ అవసరాలైతే ఉన్నాయో ఆ అవసరాలని పోరాడి సాధించినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. బాబు జగజ్జీవన్ రావు గారు మరి మన రాజ్యాంగం విషయంలో ఏడుగురు శాస ఏడుగురు మంది సభ్యులలో రెండవ వ్యక్తిగా మరి బాబు జగజ్జీవన్ రావు గారు ఎన్నుకోవడం జరిగింది. మరి అటువంటి మహానైన మహానైనటువంటి వ్యక్తికి భారత రాజ్యాంగంలో మరి ఆయనకి అవార్డు ఇవ్వకపోవడం మరి చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతరత్న అనేది బాబు జగజ్జీవన్ రావు గారికి ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి బాబు.